ఏప్రిల్ పది పంతొమ్మిది వందల పన్నెండు ప్రపంచంలోనే అతిపెద్ద షిప్ బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. అది ఇంకేదో కాదు, ఆర్ఎంఎస్ టైటానిక్. దీని గురించి మీరు చాలా వినే ఉంటారు మరియు చాలా సినిమాల్లో చూసే ఉంటారు. నిజంగానే టైటానిక్ ఎందుకు మునిగిపోయింది, దాని చరిత్ర ఏంటి, ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అయితే మరింకెందుకు ఆలస్యం, let start. April పది పంతొమ్మిది వందల పన్నెండు ఒక అద్భుతమైన మరియు ప్రపంచంలోనే అతి పెద్దదైన ఒక షిప్ బయలుదేరడానికి సిద్ధమైంది. అది ఇంకేదో కాదు, ఆర్ఎంఎస్ టైటానిక్. ఇది ఇంగ్లాండ్లో ఉన్న సౌత్ హటన్ నుండి బయలుదేరి న్యూయార్క్కి ప్రయాణించబోతుంది. ఇందులో దాదాపు రెండు వేల రెండు వందల మంది ప్రయాణికులు ప్రయాణం చేయబోతున్నారు. ఇందులో తొమ్మిది వందల మంది కేవలం ఈ షిప్ తాలూకా క్రూ మాత్రమే. అంటే ఒక్కసారి ఊహించుకోండి ఇది ఎంత పెద్ద షిప్ అనేది. ఈ షిప్లో కామన్ మ్యాన్ నుండి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల వరకు చాలా చాలా పెద్ద యాక్టర్లు కూడా ఈ ప్రయాణంలో పాల్గొనబోతున్నారు. అంతేకాదు, ఈ షిప్ మొదలవక ముందే, దాని ప్రయాణం మొదలు పెట్టక ముందే జనాల్లో పేరు మారుమోగిపోయింది. ఎందుకంటే ప్రపంచంలోనే ఇంత పెద్ద షిప్, ఇంత అందమైన షిప్ అప్పటికి తయారు చేయబడలేదు. ఈ ఓడ రెండు వందల అరవై తొమ్మిది మీటర్ల పొడవు, ఇరవై ఎనిమిది మీటర్ల వెడల్పు, యాభై ఒక్క మీటర్ల హైట్తో చేయబడింది. అంటే ఇంకా సింపుల్గా చెప్పాలంటే పది అంతస్తుల బిల్డింగ్ కూడా ఈ షిప్ దగ్గర చిన్నదిగా అనిపిస్తుంది. అంత పెద్ద షిప్ చూడటానికి అందంగా కనిపించడంతో ఈ షిప్ తన మొదటి ప్రయాణం చేసేటప్పుడు దాదాపు లక్ష మంది జనం కేవలం చూడడానికి మాత్రమే గుమ్ముగూడారు. అంటే అర్థం చేసుకోండి దీనికి ఉన్న క్రేజ్ ఎలాంటిది అనేది. ఈ షిప్ చూడడానికి బయట నుండి ఎంత అందంగా ఉందో అంతే అందంగా లోపల కూడా ఉంది. కలర్ఫుల్ డిజైన్లతో గ్లాస్తో చేయబడిన కిటికీలు, చాలా ఎక్స్పెన్సివ్ వుడ్తో చేయబడిన ఫర్నిచర్తో పాటు ఇందులో స్టేర్ కేసులు అండ్ రెండు జిమ్ములు, ఒక లైబ్రరీ, నాలుగు రెస్టారెంట్లతో పాటు ఇక్కడ రెండు బార్బర్ షాపులు కూడా ఉండేవి. అంతేకాదు, అక్కడ స్నానం చేయడానికి వేడి నీటితో ఉండే స్విమ్మింగ్ పూల్లు కూడా ఈ షిప్లో ఉండేది. ఇవి తెలుసుకుంటే సరిపోతుంది ఇది ఎంత లగ్జీరియస్ షిప్ అనేది. అయితే అంత లగ్జీరియస్ షిప్ బయటకి చూడటానికి, లోపల చూడటానికి ఎంత అందంగా ఉందో అంతే సేఫ్టీ మెజర్లతో ఈ షిప్ని తయారు చేశారు. ఇది ఎప్పటికీ కూడా మునిగిపోని విధంగా తయారు చేశారు. అవును, ఇది నిజం. మరి ఎలా మునిగిపోయిందంటారా? దాని గురించి కూడా మనం తెలుసుకుందాం క్లియర్గా. మీరు కంప్లీట్గా వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది.
ఈ షిప్ తయారు చేస్తున్నప్పుడే ముందే ఊహించారు, ఇది ఎంత పెద్ద షిప్పో అంత మంచి సేఫ్టీ మెజర్లు కూడా ఉంచాలి అని. అందుకని ఈ షిప్ ఎప్పుడు మునిగినంత భాగం, అంటే ఎక్కడైతే నీటిలో మునిగి ఉంటుందో ఆ భాగం మొత్తం కూడా రెండు లేయర్లతో తయారు చేయబడింది. దీనినే డబుల్ బాటమ్ హాల్ అని చెప్పి పిలిచేవారు. అంటే ఇందులో ఒక లేయర్కి ఏదైనా ప్రమాదం జరిగినా కూడా ఇంకొక లేయర్ దాన్ని కాపాడుతుంది. అంతేకాదు, ఏదైతే నీటిలో మునిగి ఉంటుందో ఆ ప్లేస్ అంతా పదహారు డిఫరెంట్ పార్ట్లుగా డివైడ్ చేశారు. ఎందుకు అంటే ఏదైనా ఒక్క పార్ట్లో నీళ్లు గనక ఏదైనా ప్రాబ్లం వచ్చి దాంట్ లోపలికి వచ్చినా మిగతా పార్ట్లకి ఎఫెక్ట్ అవ్వకుండా ఉండే విధంగా చేశారు. అంతేకాదు, ఈ పదహారు కంపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అందులో నాలుగు కంపార్ట్మెంట్లు ఫుల్గా నీటితో నిండిపోయినా కూడా షిప్కి ఏ ప్రాబ్లం రాని విధంగా ఈ షిప్ తయారు చేయబడింది. వైట్ స్టార్ లైన్ కంపెనీ తాలూకా అతి పెద్దదైన చాలా అందమైన షిప్ నెదర్లాండ్లోని బెల్ఫాస్ట్ సిటీలోని హాలండ్ అండ్ వాల్ షిప్ యార్డ్లో దీన్ని తయారు చేశారు. ఈ షిప్ని తయారు చేయడానికి దాదాపు మూడు వేల మంది కార్మికులు మూడు సంవత్సరాల పాటు కష్టపడితే ఈ షిప్ తయారైంది. ఆ టైంలోనే దీనికి ఏడు బిలియన్ డాలర్ల ఖర్చు జరిగింది. అది ఇప్పటితో పోల్చుకుంటే దాదాపు నాలుగు వందల బిలియన్ డాలర్లతో సమానం. ఈ షిప్ని తయారు చేస్తున్నప్పుడు వైట్ స్టార్ లైన్ ఏదైతే కంపెనీ ఉందో వాళ్ళకి ఎంత నమ్మకం ఉండేది అంటే వాళ్ళు ఈ షిప్ని అన్సింకబుల్ షిప్ అని పిలుచుకునేవారు. అయితే ఎవరు మాత్రం అనుకుంటారు, ఇంత వ్యయంతో ఇంత అందంగా ఇంత పెద్ద షిప్ ఎవరైతే జనాలు చూడడానికి మాత్రమే లక్షల్లో గుమ్ముగూడారో అలాంటి ఒక షిప్ తన మొదటి ప్రయాణమే చివరి ప్రయాణం అవుతుందని ఎవరికి తెలుసు? ఇంత పెద్ద షిప్, ఇంత అందమైన షిప్ గురించి మాట్లాడుకోవాలి అంటే కేవలం అది జరిగిన ఇన్సిడెంట్ గురించే మాట్లాడుకోవాల్సి వస్తుంది అని. అందుకే ఈ హిస్టరీ గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏప్రిల్ రెండు పంతొమ్మిది వందల పన్నెండు ఒక చిన్న ట్రయల్ వేసిన తర్వాత ఈ షిప్ బయలుదేరడానికి సిద్ధమైంది. ఎడ్వర్డ్ జాన్ స్మిత్ నేతృత్వంలోని వైట్ స్టార్ లైన్ కంపెనీ మొట్టమొదటిసారిగా ఏప్రిల్ పదవ తేదీ పంతొమ్మిది వందల పన్నెండున తన మొదటి ప్రయాణాన్ని మొదలుపెట్టింది. మధ్యాహ్నం ఇంగ్లాండ్లోని సౌత్ హటన్ నుండి తన ప్రయాణం ప్రారంభమైంది. ఏప్రిల్ పదిహేడవ తారీఖు లోపల ఈ షిప్ ఏదైతే ఉందో అది న్యూయార్క్ చేరుకోవాలి అని కఠినమైన ఆదేశాలు ఇవ్వబడ్డాయి. ఎందుకు అంటే ఇది ప్రపంచంలోనే అతి పెద్దదైన అందమైన షిప్పే కాదు, ప్రపంచంలోనే అతి వేగమైన షిప్ అని చెప్పడానికి. ఈ కెప్టెన్ ఎవరైతే ఉన్నారో అతను దాదాపు ఈ స్టార్ లైన్ కంపెనీతో ముప్పై రెండు సంవత్సరాల పాటు పనిచేశారు. సో ఈ స్టార్ లైన్ కంపెనీ ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో దాన్ని తూచా తప్పకుండా పాటించే వ్యక్తి.
దాని కారణంగా ఈ షిప్ని దాదాపు ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు నాట్ల వేగంతో తీసుకువెళ్ళడం జరిగింది. ఇది ఏప్రిల్ పదిన తన మొదటి స్టాప్ అయిన ఫ్రాన్స్లోని షాబాక్ పోర్ట్కి చేరుకుంది. అక్కడ రెండు వందల డెబ్బై నాలుగు మంది ప్యాసింజర్లు దాంట్లో ఎక్కడం జరిగింది. అక్కడి నుండి బయలుదేరిన తర్వాత దాని మరుసటి రోజు అంటే పదకొండు ఏప్రిల్న పదకొండు గంటల ముప్పై నిమిషాలకి ఐర్లాండ్లో ఉన్న క్వీన్ స్టోన్ ప్రాంతానికి చేరుకుంటుంది. అక్కడ నూట ఇరవై మూడు మంది ప్యాసింజర్లు దాంట్లో ఇంకా ఎక్కుతారు. అక్కడ నుండి ఈ షిప్ ఏదైతే టైటానిక్ ఉందో దాని పూర్తి వేగంతో న్యూయార్క్కి చేరుకోవాలని చెప్పి తన ప్రయాణాన్ని మొదలు పెడుతుంది. ఇది ఇలా జరుగుతుండగా టైటానిక్ లోపల అంత ఉత్సాహంగా ఉంది. అందరూ కూడా తన మొదటి ప్రయాణం సంతోషాన్ని ఆస్వాదిస్తున్నారు. ఎందుకంటే ఆ సమయంలోనే ఈ షిప్లో ప్రయాణించడానికి చాలా ఎక్కువ మొత్తంలోనే చెల్లించడం జరిగింది. ఇందులో టికెట్లను మూడు క్లాసులుగా అమ్మారు. ఒకటి first class, second class, third class. Third class ticket దాదాపు ఏడు పౌండ్లుగా ఉండేది. అదే సెకండ్ క్లాస్కి వస్తే థర్టీన్ పౌండ్స్ అంటే పదమూడు పౌండ్లుగా ఉండేది. అదే ఫస్ట్ క్లాస్ ఏదైతే టికెట్లు ఉన్నాయో అవి దాదాపు ముప్పై పౌండ్లుగా నిర్ణయించబడింది. అంటే దాదాపు నాలుగు లక్షల రూపాయలు. అంతేకాదు, ఈ షిప్లో అల్ట్రా రిచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఫస్ట్ క్లాస్ పార్లర్ సూట్లు కూడా ఉండేవి. ఇందులో మీకు సపరేట్గా ఒక రూమ్, బాత్రూమ్ మరియు అక్కడ లంచ్ డిన్నర్ చేయడానికి సపరేట్గా వాళ్ళ కోసం చేయబడింది. సో దీని ధర దాదాపు ఎనిమిది వందల డెబ్బై పౌండ్లుగా ఉండేది. అంటే ఇప్పటి డబ్బులతో మనం పోలిస్తే కోటి రూపాయలు అన్నమాట. కేవలం ఏడు రోజుల్లోనే ఈ షిప్ న్యూయార్క్ చేరుకోవాలి కాబట్టి కెప్టెన్ ఈ షిప్ తాలూకా మ్యాక్సిమం స్పీడ్లో ప్రయాణం చేస్తున్నారు. అయితే క్రూ కూడా అంతే జాగ్రత్త వహించేది. ఎందుకు అంటే ఈ క్రూ దాదాపు ముప్పై రెండు సంవత్సరాల నుండి ఇదే కంపెనీకి పనిచేస్తుంది. అందుకే ఈ షిప్ని అట్లాంటిక్ సముద్రంలోని నదన్ ట్రాక్ గుండా వెళ్ళవలసింది సదర్న్ ట్రాక్ ద్వారా తీసుకువెళ్తున్నారు. ఇక్కడ నదన్ ట్రాక్ దారి తక్కువైనప్పటికీ సదర్న్ ట్రాక్ ద్వారానే వెళ్తుంది షిప్. ఎందుకు అంటే ఏదైతే ఈ నదన్ ట్రాక్ ఉందో అక్కడ జనవరి నుండి ఆగస్టు వరకు వాతావరణం అస్సలు బాగోదు. అండ్ అక్కడ చాలా పెద్ద పెద్ద ఐస్ బర్గ్స్ కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళు దూరం ఎక్కువైనప్పటికీ సదర్న్ ట్రాక్ ద్వారా మాత్రమే వెళ్ళాలి అనుకున్నారు. ఆ సమయంలో ఈ ఏదైతే ప్రాబ్లమ్స్ వచ్చేవో అంటే తుఫాన్ కానీ లేదంటే ఐస్ బ్యాగ్స్ కానీ లేదా ఎటువంటి వాతావరణం ప్రాబ్లమ్స్ వచ్చినా వాటిని తెలుసుకోవడానికి ఎటువంటి కొత్త టెక్నాలజీ అనేది ఉండేది కాదు. అందుకని షిప్ ముందు ఒక ప్లేస్ని ఉంచుకునేవారు. దాన్నే లుకప్ పాయింట్ అని చెప్పుకునేవారు. అక్కడ ఎప్పుడు కూడా ఒక ఇద్దరు వ్యక్తులు అక్కడే ఉంటారు. ఉండి దూరంగా ఏదైనా ప్రాబ్లం వస్తే చూసి దాన్ని కింద ఉన్న కెప్టెన్కి చెప్పేవారు. ఆ సమయంలో ఇక్కడ ఫ్రెడ్రిక్ ఫ్లీడ్ అండ్ రెజినాల్డ్ లీ అనే ఇద్దరు వ్యక్తులు ఆ లుకప్ పాయింట్లో ఉండేవారు. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే ఆ సమయంలో కనబడకపోయినా చాలా దూరమైన మరియు దూరం దూరంగా వచ్చే ప్రమాదాలను కూడా వీళ్ళు గమనించవలసి వచ్చేది. అయితే ఆ సమయంలో కొత్త కొత్త టెక్నాలజీ లేకపోవడం వల్ల ఒక షిప్తో ఇంకొక షిప్ కోఆర్డినేషన్ చేసుకుంటూ తన ప్రయాణాన్ని చేసుకోవాల్సి వచ్చేది. దాని కారణంగా వైర్లెస్ రేడియోల ద్వారా దగ్గరగా ఉండే షిప్పులతో మెసేజ్లను పంచుకునేవారు. ఆ సమయంలో టైటానిక్లో జాక్ ఫిలిప్స్ అనే వ్యక్తి ఈ రేడియోలను ఆపరేట్ చేస్తున్నారు. అయితే టైటానిక్ తన సగం ప్రయాణాన్ని చేసేసిన తర్వాత పన్నెండు ఏప్రిల్ పంతొమ్మిది వందల పన్నెండు అంతకన్నా కొద్ది దూరంలో వెళ్తున్న ఇంకొక షిప్, ఒక ఫ్రెంచ్ ఓషన్ లైనర్ లా తురైన్ అనే ఒక షిప్ తనకి మొదటి మెసేజ్ని పంపిస్తుంది, ఒక ఐస్బర్గ్ మాకు కనపడింది అని. అయితే ఈ విషయం ఏదైతే ఉందో జాక్ వెళ్ళి తన కెప్టెన్తో చెప్పడం జరిగింది. కానీ కెప్టెన్ ఏమీ పట్టించుకోకుండా షిప్ వేగాన్ని కూడా తగ్గించకుండా అలాగే ప్రయాణాన్ని కొనసాగించాడు. అంతే స్పీడ్గా వెళుతుంది. అందులో ఉండే ఎవరైతే ప్యాసింజర్స్ ఉన్నారో వాళ్ళు సంతోషంతో చిందులు వేస్తున్నారు, ఎందుకంటే సరైన సమయంలో సరైన టైంలో ఇది న్యూయార్క్కి చేరుకుంటుందని. షిప్ పై భాగంలో అంతా ఆనందంగా సంతోషంగానే జరుగుతుంది, ఎందుకంటే కింద భాగంలో దాదాపు రెండు వందల మంది కార్మికులు బొగ్గులను వేస్తూ మంటలను వెలిగిస్తున్నారు షిప్ వేగంగా వెళ్ళడానికి. టైటానిక్ తన మొదటి నాలుగు రోజుల్ని చాలా విజయవంతంగా పూర్తి చేసుకుంది. కానీ పద్నాలుగు ఏప్రిల్ మొదలవ్వగానే టైటానిక్కి దాదాపు ఒకటి తర్వాత ఒకటి ఏడు మెసేజ్లు డైరెక్ట్గా వస్తాయి ఈ ఐస్బర్గ్ల కోసం. సో ఈ ఏడు మెసేజ్లు కూడా కేవలం ఐస్బర్గ్లు ఉన్నాయి అని చెప్పే ఒకదాని తరువాత ఒకటి అందుతుంది జాక్కి. అయితే ఈ సముద్రంలో ఐస్ బ్యాగ్స్ ఉంటాయని ముందే అనుకున్నారు. కానీ ఒకటి తర్వాత ఒకటి ఏడు మెసేజ్లు రావటంతో జాక్ ఫిలిప్స్ కూడా ఈ మెసేజ్లను చూసి ఆందోళన పడ్డాడు. తాను ఏమాత్రం ఆలోచించకుండా మరియు ఎటువంటి హెజిటేషన్స్ లేకుండా వెళ్ళి తన కెప్టెన్తో ఈ విషయాలన్నీ చెప్పాడు. కానీ కెప్టెన్ దీన్ని దేన్ని పట్టించుకోకుండా ముందుకు సాగుతూనే ఉన్నాడు. కనీసం ఆ షిప్ తాలూకా వేగాన్ని కూడా తగ్గించలేదు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే కెప్టెన్ ఎవరైతే ఉన్నారో అతను ఈ షిప్ని ఎవరైతే స్టార్ లైన్ కంపెనీ తయారు చేస్తుందో ఆ స్టార్ లైన్ కంపెనీ తాలూకా ఓనర్ ఎవరైతే ఉన్నారో జోసెఫ్ బ్రూస్ ఇస్మే ఇందులో ప్రయాణిస్తున్నాడని. సో కెప్టెన్ వెళ్ళి తనకి చెప్పిన ఇది పట్టించుకోవద్దని, ఎందుకు అంటే ఇది మనం స్లో చేస్తే షిప్ అనుకున్న టైంకి న్యూయార్క్ చేరుకోదు అని చెప్పి వీటన్నిటిని పట్టించుకోకుండా తన స్పీడ్ని అలాగే కంటిన్యూ చేయమని చెప్పాడు. పద్నాలుగు ఏప్రిల్లో ఇన్ని వార్నింగ్స్ విన్న తర్వాత కెప్టెన్ సౌత్ వైపు తన ప్రయాణాన్ని కాస్త మార్చడం జరిగింది. తన వేగాన్ని మాత్రం తగ్గించలేదు. ఇది ఇలాగే ప్రయాణించినప్పుడు పద్నాలుగు ఏప్రిల్ రాత్రి అవుతుంది. ఆ రోజు దురదృష్టం ఏంటి అంటే చంద్రుడు కూడా లేడు. సో దాని కారణంగా ఎవరైతే ఈ లుకప్ పాయింట్లో ఉన్నారో వాళ్ళ ఎదురుగా ఏమున్నా కూడా కనిపించలేదు. రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాలకి వాళ్ళకి చివరిది తొమ్మిదవ ఇంకొక మెసేజ్ అందుతుంది ఈ ఐస్బర్గ్స్ కోసం. ఈ మెసేజ్ వాళ్ళకి వాళ్ళకి కాస్త దూరంలో ఇంకొక షిప్ వెళ్తుంది. ఆ షిప్ నుండి వీళ్ళకి మెసేజ్ అందుతుంది. ఆ షిప్ ఇంకేదో కాదు, ఎస్ఎస్ కాలిఫోర్నియా. ఈ షిప్లో ఉన్న సైరల్ ఎవన్స్ ఎవరైతే వైర్లెస్ ఆపరేటర్ ఉన్నారో అతను తన మెసేజ్ని టైటానిక్కి అందించాడు. అయితే ఈ మెసేజ్ విన్న జాక్ ఫిలిప్స్ ఇంతకు ముందు ఆల్రెడీ ఎనిమిది మెసేజ్లను కెప్టెన్తో చెప్తే అతను ఏమీ పట్టించుకోలేదు. కాబట్టి ఈ మెసేజ్ కూడా చెప్తే ఏమీ పట్టించుకోరని చెప్పి అతను ఈ విషయాన్ని పూర్తిగా వదిలేశాడు. తను ఏమని చెప్పాడు అంటే, చాలా పెద్ద పెద్ద ఐస్ బ్యాగ్స్ ఉన్నందు కారణంగా ఈ షిప్ ముందుకు వెళ్ళటం లేదు, సో రాత్రి ఇక్కడే ఉండిపోతుంది. కాలిఫోర్నియా షిప్ ఏదైతే ఉందో అది రాత్రికి ఈ సముద్రం మధ్యలోనే ఆపేస్తున్నాము అని చెప్పి ఆ మెసేజ్లో ఉంది. అయితే ఆ మెసేజ్ని ఇతను పట్టించుకోకుండా మరియు క్రూ కూడా చెప్పకుండా దాన్ని అలాగే వదిలేశాడు. అయితే ఇక్కడ ఫిలిప్స్కి మాత్రం ఏం తెలుసు, ఇదే చివరి వార్నింగ్ అవుతుందని. మరియు ఇది ఒకవేళ కెప్టెన్కి చెప్తే అది విని షిప్ని అక్కడే గనక ఉంచేస్తే ఈ రోజున మనం టైటానిక్ మునిగిపోవడం గురించి కాకుండా దాని పనితీరు గురించి మాట్లాడుకునే వాళ్ళం. అయితే ఆ మెసేజ్ అందిన ముప్పై నిమిషాల తర్వాత రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకి సముద్రాన్ని చీల్చుకుంటూ వేగంగా వెళుతున్న టైటానిక్ షిప్ ఎదురుగా ఒక మంచు కొండ కనిపిస్తుంది ఈ లుకప్ పాయింట్లో ఉన్న వాళ్ళకి. ఇది దాదాపు నాలుగు వందల అడుగుల వెడల్పు, వంద అడుగుల ఎత్తులో ఈ మంచు ముక్క కనబడుతుంది. అయితే దీన్ని చూడగానే ఆ లుకప్ పాయింట్లో ఎవరైతే ఉన్నారో అతను అక్కడ ఉన్న గంటను మోగించి అందులోనే పనిచేస్తున్న సిక్స్త్ ఆఫీసర్ అయిన జేమ్స్ పాల్ మోడీకి ఈ విషయాన్నంతటినీ చెప్పడం జరుగుతుంది. ఈ విషయం జేమ్స్ పాల్ మోడీ వెళ్ళి తన మొదటి ఆఫీసర్ అయిన విలియం మర్డోచ్కి చెప్తాడు. ఈ విషయం తాను తెలుసుకున్న తర్వాత వెంటనే క్రూ మొత్తం పనిలోకి దిగింది. దిగి వెంటనే షిప్ని ఆపి దాన్ని రివర్స్ చేయాలి అని అనుకున్నారు. అంతేకాదు దీన్ని లెఫ్ట్ సైడ్ వైపు తిప్పడం మొదలుపెట్టారు. అయితే ఇది వెళ్తున్నంత స్పీడ్లో దీన్ని కంట్రోల్ చేయడం కూడా కష్టమైంది. సో అది కేవలం కాస్త లెఫ్ట్ సైడ్కి మాత్రమే తిరగడం జరిగింది. అండ్ అది ఎంత పెద్ద షిప్ అవ్వడం వల్ల అది అంత తొందరగా షిప్ మొత్తం కూడా పూర్తిగా తిరగలేకపోయింది. అయితే చాలా శ్రమతో క్రూ మొత్తం ప్రయత్నించినా కూడా దాన్ని కేవలం కాస్త లెఫ్ట్ సైడ్ మాత్రమే తిప్పగలిగారు. దాని కారణంగా షిప్ తాలూకా ఫ్రంట్ వైపున ఏదైతే ఉందో దాని రైట్ సైడ్న ఈ ఐస్బర్గ్ వెళ్ళి గుద్దుకుంటుంది. ఈ ఐస్బర్గ్ ఇంత స్పీడ్లో గుద్దుకోవడం వల్ల ఆ షిప్ తాలూకా రైట్ భాగం మొత్తం విరిగిపోతుంది. ఈ షిప్లో ఏదైతే సేఫ్టీ మెజర్తో డబుల్ బాటమ్ హల్ అని చెప్పి రెండు లేయర్లు చేశారో ఇక్కడ ఏమాత్రం పనికిరాలేదు. ఎందుకు అంటే ఈ షిప్ నేరుగా వెళ్ళి గుద్దుకోలేదు. దాన్ని రైట్ సైడ్న ఏదైతే ఉందో అది గుద్దుకోవడం వల్ల అది డబుల్ బాటమ్ లేయర్లో లేదు, అంటే సింగిల్ లేయర్తో ఉంది. అందుకనే మొత్తంగా అది ధ్వంసమైపోయింది. ఎప్పుడైతే టైటానిక్ డిజైనర్ అయిన థామస్ ఆండ్రూస్ ఈ ప్రాబ్లంని చూశాడో అప్పుడు టైటానిక్ తాలూకా ఆరు కంపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవి పగిలిపోయి నీటితో నిండిపోవడం మొదలుపెట్టింది. ఇది విన్న కెప్టెన్ తాలూకా బుర్ర తిరిగిపోతుంది. ఎందుకు అంటే కేవలం ఈ షిప్ నాలుగు కంపార్ట్మెంట్లు మాత్రమే నిండిపోతేనే తట్టుకోగలదు. కానీ ఇక్కడ ఆరు కంపార్ట్మెంట్లు ఆల్రెడీ పగిలిపోయి నీటితో నిండిపోతుంది. ఏదైతే అన్సింకబుల్ అని చెప్పుకున్నారో ఆ షిప్ ఇంకాసేపట్లో మునిగిపోబోతుంది. ఆ పరిస్థితిని చూసిన తర్వాత థామస్ ఆండ్రూస్ కెప్టెన్తో చెప్పిన మాటలు ఏంటి అంటే, మనకి కేవలం ఒకటి నుండి రెండు గంటలు మాత్రమే ఉన్నాయని, దాని తర్వాత ఈ షిప్ మునిగిపోబోతుంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విషయం జరిగిన తర్వాత కెప్టెన్ జాక్ ఫిలిప్స్తో ఇలాంటి ఇష్యూ ఒకటి జరిగింది, ప్రాబ్లం జరిగింది అని డిస్ట్రాక్టివ్ మెసేజ్ని అందించమని చెప్పి తనకి చెప్పడం జరుగుతుంది. అతను ఈ చుట్టుపక్కల ఏవైతే షిప్స్ ఉన్నాయో వాటికి ఈ మెసేజ్ని పంపించడం మొదలు పెడతాడు. అయితే ఇంతలోనే ఈ ఆరు కంపార్ట్మెంట్లు నీళ్లతో నిండిపోతుంది. నీళ్లతో నిండిపోయి మిగతా ప్లేసులకు కూడా ఈ వాటర్ వచ్చేయడం మొదలయ్యింది. అయితే షిప్లో ఉన్న క్రూ మెంబర్స్ కూడా వాటర్ని బయటకి పంప్ చేయడం మొదలుపెట్టారు. అయితే వీళ్ళ దగ్గర ఉన్న మిషనరీ ఏదైతే ఉందో అది కేవలం గంటకి ఏడు వేల లీటర్లు మాత్రమే బయటికి పంప్ చేయగలదు. అయితే జరిగిన డ్యామేజ్ వల్ల ఇది దాదాపు పదమూడు వేల ఐదు వందల లీటర్ల నీళ్లు ఆల్రెడీ షిప్లోకి వచ్చేసింది. అయితే ఈ వాటర్ బయటికి పంప్ చేయలేము అని తెలిసినా కూడా క్రూ ఆ పని చేస్తూనే ఉంది. ఇంతలో మన ఎవరైతే జాక్ ఫిలిప్స్ ఉన్నాడో అతను ఈ మెసేజ్లను పంపిస్తూనే ఉన్నాడు. ఇంతలో టీం కూడా ఏం చేస్తుంది అంటే ఎవరైతే ప్యాసింజర్స్ ఉన్నారో వాళ్ళని లైఫ్ బోట్ల ద్వారా కాపాడడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఇక్కడ దురదృష్టం ఏంటి అంటే ఇంత పెద్ద షిప్లో, ఇంత అందమైన షిప్లో, ప్రపంచంలోనే పెద్దదిగా చెప్పుకునే ఈ షిప్లో కేవలం ఇరవై లైఫ్ బోట్లు మాత్రమే ఉంచడం జరిగింది. ఇందులో కొన్ని లైఫ్ బోట్లో అరవై ఐదు మంది మాత్రమే పడితే ఇంకొన్ని లైఫ్ బోట్లో కేవలం నలభై మంది మాత్రమే పడతారు. అంటే ఈ లైఫ్ బోట్ల వల్ల కేవలం దాదాపు పన్నెండు వందల మందిని మాత్రమే కాపాడగలరు.
అంటే ఏ షిప్లో అయితే రెండు వేల రెండు వందల మంది ప్రయాణికులు ఉన్నారో అందులో వెయ్యి మంది ప్రయాణికులు ఇప్పుడు మరణించబోతున్నారు అని వాళ్ళకి ముందే అర్థమైపోయింది. అయితే ఇది ఇలా ఉంటుండగా ఎవరైతే ఈ జాక్ ఫిలిప్స్ ఉన్నాడో అతను మెసేజ్లు పంపిస్తూనే ఉన్నాడు. ఇంతలో ఒక మెసేజ్ చివరికి ఒక షిప్కి వెళ్ళి చేరుకుంటుంది. అదే కార్పేథియా షిప్. ఈ కార్పేథియా షిప్లో ఉన్న క్రూ కూడా ఆ సమయంలోనే పని ముగించుకున్నారు. కానీ ఈ మెసేజ్ అందడం వల్ల కార్పేథియా షిప్ వెంటనే తన వెళుతున్న మార్గాన్ని మళ్లించి టైటానిక్ వైపు వెళ్ళటం మొదలుపెట్టింది. మెసేజ్నైతే వింది, కానీ అది దాని దగ్గరికి చేరుకోవడానికి ఎంత సమయం పడుతుంది? ఎందుకు అంటే దాదాపు నూట ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ కార్పేథియా షిప్ ఉంది. ఈ నూట ఏడు కిలోమీటర్లు తన ఫుల్ స్పీడ్తో వెళ్ళినా కూడా ఈ కార్పేథియా షిప్కి మూడు గంటల సమయం అయితే పడుతుంది. కానీ ఇక్కడ టైటానిక్ మునిగిపోవడానికి అంత సమయం అయితే లేదు. దాని కారణంగా ఈ జాక్ ఫిలిప్స్ తన మెసేజ్లను ఇంకా పంపిస్తూనే ఉన్నాడు. అండ్ క్రూ కూడా ఈ గన్స్లో ఉన్న బాంబ్స్లను పేలుస్తూ ఈ సిగ్నల్స్ను ఇవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఈ షిప్ సహాయానికి అక్కడ ఏ షిప్ కూడా దగ్గరలో లేదు. దాని కారణంగా టైటానిక్లో పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి తన మొదటి లైఫ్ బోట్లో కిందకి దించడం జరుగుతుంది. అయితే ఈ లైఫ్ బోట్లో అరవై ఐదు మంది పట్టినా కూడా ఈ కంగారు మరియు అక్కడ ఉన్న ఇబ్బందులు కారణంగా మరియు భయం కారణంగా కేవలం ఇరవై ఐదు మందిని మాత్రమే ఈ లైఫ్ బోట్లో పెట్టి కిందకు దించేయడం జరుగుతుంది. అయితే ఒకదాని తర్వాత ఒకటి ఈ లైఫ్ బోట్లు దించడం మొదలు పెట్టారు. అయితే ఇక్కడ ఏవైతే లైఫ్ బోట్లు కిందకి దిగాయో వాటి ఎందులో కూడా ఫుల్ చేయకుండా, అంటే పూర్తిగా జనాలు దించకుండా ఈ కంగారులో దించేయడం జరిగింది. అంతేకాదు టైటానిక్ అప్పటికే నీటితో ఫిల్ అయిపోవడం కారణంగా దాని మొదటి భాగం మునగడం మొదలైపోయింది. ఎప్పుడైతే షిప్ ఇంకా మునిగిపోతూ ఉందో అప్పుడు ఈ గందరగోళం మరీ ఎక్కువైపోయింది. ప్రతి ఒక్కరూ తమ ప్రాణాలు కాపాడడానికి కాపాడుకోవడానికి ఈ లైఫ్ బోట్లను మాత్రమే నమ్ముకున్నారు. అయితే ఇక్కడ కూడా ఏం జరిగింది అంటే కేవలం first passenger first class passengers ఎవరైతే ఉన్నారో వాళ్ళని మాత్రమే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చేవారు. దాని కారణంగా ఈ థర్డ్ క్లాస్ ప్యాసింజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరికన్నా ఎక్కువ ప్రాబ్లమ్ని ఫేస్ చేయాల్సి వచ్చింది. అయితే ఎప్పుడైతే ఈ షిప్లో లాస్ట్ లైఫ్ బోట్ని కూడా దించేశారో దాని తర్వాత కూడా ఈ షిప్లో పదిహేను వందల మంది ఇంకా ప్రయాణికులు అందులోనే ఉండిపోయారు. ఈ డిస్ట్రాక్టివ్ సిగ్నల్స్ పంపించినా కూడా పైన బాంబులతో కాల్చినా కూడా వీళ్ళ దగ్గరికి రావడానికి ఏ షిప్ కూడా దగ్గరలో లేదు. వాళ్ళకి ముందే అర్థమైంది, ఎవరైతే ఈ పదిహేను వందల మంది సిబ్బంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ముందే అర్థం చేసుకున్నారు, ఇంకా వీళ్ళు బ్రతకలేము అని. అరుస్తున్నారు, గొడవలు పడుతున్నారు.
కొంతమంది ఈత వచ్చిన వాళ్ళు సముద్రంలో దూకేస్తున్నారు, కానీ ఎంతవరకు వాళ్ళు ఈదగలరు? అంతేకాదు, అక్కడ ఉన్న చల్లదనం మరియు ఈ టెంపరేచర్ కారణంగా వాటర్ కూడా మైనస్ రెండు డిగ్రీల టెంపరేచర్లో ఉంది. ఈ టెంపరేచర్లో ఒక మనిషి కేవలం ముప్పై నిమిషాలు మాత్రమే బతకగలడు. దాని వెనక భాగం ఏదైతే ఉందో అది గాలిలో నిల్చొని ఉంది. ఆ సమయంలో కెప్టెన్ క్రూ అందరినీ పిలిచి ఒక మాట చెప్పాడు. మీరు చేసిన పని అద్భుతం, మీరు చేయవలసిన పని అంతా చేశారు, ఇక మీ ప్రాణాలను మీరు కాపాడుకోండి అని చెప్పి అతను అక్కడ నుండి వెళ్ళిపోయాడు. క్రూ కూడా చెప్పేది ఏంటి అంటే, దాని తర్వాత కెప్టెన్ మరి కనపడలేదు. సో కొంతమంది చెప్తారు వాటర్ తనని లాగేసుకుంది అని, ఇంకొంతమంది తానే స్వయంగా చనిపోయాడు అని చెప్తారు. అయితే ఇంతలో రెండు గంటల పదకొండు నిమిషాలకి జాక్ ఫిలిప్స్ తన చివరి మెసేజ్ని పంపిస్తాడు. సహాయానికి వస్తున్న కార్పేథియా షిప్ ఏదైతే ఉందో తనతో అతను కాంటాక్ట్లోనే ఉంటాడు. అయితే అంతలో వాటర్ మొత్తం ఫిల్ అయిపోవడం చేత ఒక షార్ట్ సర్క్యూట్ జరిగి షిప్లో మొత్తం కరెంట్ ఆగిపోతుంది. దానితో చివరిగా మెసేజ్ అక్కడ నుండి నిలిచిపోతుంది. ఒకవైపు లైఫ్ బోట్లతో ఏడు వందల మంది మాత్రమే ప్రాణాలు కాపాడుకున్నారు. మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రాణాల కోసం ఇంకా పోరాడుతూనే ఉన్నారు. ఇంతలో రెండు గంటల ఇరవై నిమిషాలకి దాంట్లో పూర్తిగా షిప్ తలకిందులుగా అయిపోవడం చేత ప్రెషర్ పెరిగి సగానికి మధ్యలో విరిగిపోతుంది. విరిగిపోయి చూస్తుండగానే ఈ షిప్ నీటిలో మునిగిపోయింది. ఏదైతే షిప్ మూడు వేల మంది మూడు సంవత్సరాల పాటు కష్టపడి తయారు చేశారో ఆ షిప్ ఇప్పుడు కేవలం మూడు గంటల్లోనే మునిగిపోయింది. అన్సింకబుల్ అని చెప్పుకునే షిప్ ఇప్పుడు మునిగిపోయింది. ఆ షిప్లో దాదాపు పదిహేను వందల మందికి పైగానే ప్రాణాలు విడిచేశారు. కొంతమంది నీటిలో దూకి ఆ చల్లదనానికి చనిపోతే, ఇంకొంతమంది షిప్తో సహా మునిగిపోయారు. అయితే ఇది జరిగిన కరెక్ట్గా గంటన్నర తర్వాత, అంటే మూడు గంటల ముప్పై నిమిషాలకి కార్పేథియా షిప్ ఏదైతే టైటానిక్ ఉందో ఆ ప్రదేశానికి చేరుకుంటుంది. కానీ అప్పటికి కేవలం లైఫ్ బోట్లో ఉన్న ఏడు వందల మంది మాత్రమే ప్రాణాలతో మిగిలి ఉంటారు. ఆ సమయంలో వాళ్ళకి ఈ లైఫ్ బోట్లో ఉన్న జనాలు మాత్రమే కనబడ్డారు. అప్పటికే ఈ టైటానిక్ మునిగిపోయింది. అక్కడ వందల కొద్ది శవాలు నీటిలో తేలుతున్నాయి. సరిగ్గా నాలుగు గంటల పది నిమిషాలకి ఈ లైఫ్ బోట్లు ఉన్నాయో అందులో ఉన్న ప్రజలను వాళ్ళు పైకి తీసుకువెళతారు. కార్పేథియాలో ఉన్న క్రూకి ఎంత కష్టంగా అనిపిస్తుంది అంటే, వాళ్ళు ఏ పొజిషన్లో ఉండి ఉన్నారు అంటే వాళ్ళని కేవలం షిప్లోకి తీసుకువెళ్ళడానికే దాదాపు నాలుగున్నర గంటల సేపు కష్టపడాల్సి ఉంటుంది. ఆ ఏడు వందల మందిని ఆ షిప్లోకి ఎక్కించుకున్న తర్వాత ఈ షిప్ దాదాపు ఎనిమిదిన్నర గంటలకి అక్కడి నుండి బయలుదేరి న్యూయార్క్కి ప్రయాణమవుతుంది. ఇది పద్దెనిమిది ఏప్రిల్ పంతొమ్మిది వందల పన్నెండో తారీఖు పదకొండు గంటల ముప్పై నిమిషాలకి చివరికి న్యూయార్క్ చేరుకుంటుంది. ఈ విషయం జరిగిన తర్వాత దీని మీద చాలా ఇన్వెస్టిగేషన్లు అయితే జరిగింది. మొదటి ఇన్వెస్టిగేషన్ పంతొమ్మిది ఏప్రిల్ నుండి ఇరవై ఐదు ఏప్రిల్ పంతొమ్మిది వందల పన్నెండు వరకు జరిగింది. దీన్ని యుఎస్ ఈ ఇన్వెస్టిగేషన్ ని చేయించింది. ఎవరైతే ఇందులో ప్రయాణికులు బ్రతికి బయటకు వచ్చారో అందులో వంద మందికి పైగా ప్యాసింజర్లను అడగటం జరిగింది. ఇందులో ఎవరైతే స్టార్ లైన్ కంపెనీ ఓనర్ ఉన్నాడో అతను కూడా ఈ లైఫ్ బోట్ ద్వారా బ్రతికి బయటకు వచ్చాడు. అతన్ని కూడా అడగటం జరిగింది. మరియు ఈ విషయాన్ని కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఏంటి అంటే, ఇన్ని సిగ్నల్స్ వచ్చిన తర్వాత కూడా మీరు కేవలం షిప్ని తొందరగా తీసుకువెళ్ళాలి అని చెప్పి కారణం చేత షిప్ వేగాన్ని తగ్గించలేదు, దానికి కారణం ఏంటి అని చెప్పి అడగడం కూడా జరిగింది. అయితే దీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి అతను చెప్పి దాని నుంచి తప్పించుకున్నాడు. దీని తరువాత అంటే దాని నెక్స్ట్ ఇయర్ పంతొమ్మిది వందల పదమూడులో అతను ఈ వైట్ స్టార్ లైన్ నుంచి రిటైర్ తీసుకున్నాడు. ఇక్కడ ఇంకొక విషయం కూడా బయటపడింది. ఏంటి అంటే టైటానిక్లో ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా అక్కడ కాపాడవచ్చు అని చెప్పి. ఎందుకు అంటే వాళ్ళకి చివరిసారి సిగ్నల్ ఏదైతే ఒక షిప్ ఇచ్చిందో అది కేవలం ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలోనే ఉండేది. ఈ షిప్ కేవలం కొద్దిసేపట్లోనే అక్కడికి చేరుకోగలిగేది మరియు చాలామంది ప్రాణాలను కాపాడగలిగేది. అయితే ఇక్కడ జరిగింది ఏంటి అంటే ఈ కాలిఫోర్నియా షిప్ ఏదైతే ఉందో అది ముందుగానే చెప్పింది, మేము రాత్రి ఇక్కడే ఉండిపోబోతున్నాము అని చెప్పి. సో దాని కారణంగానే ఈ వైర్లెస్ రేడియో తాలూకా సిగ్నల్లను కూడా ఆపేయటం జరిగింది. వాళ్లే గనక పట్టించుకొని ఉంటే దాదాపు పదిహేను వందల మంది ప్రాణాలను కాపాడగలిగేవారు. అయితే ఏదైతే ఇన్వెస్టిగేషన్ యుఎస్ చేయించిందో రెండు మే నుండి జూలై పన్నెండు వరకు ఏదైతే ఇన్వెస్టిగేషన్ జరిగిందో దీని తాలూకా పూర్తి బాధ్యతని హైకోర్టు జడ్జ్ ఎవరైతే లార్డ్ మార్సీ ఉన్నారో అతనికి అప్పగించడం జరుగుతుంది. అయితే ఇది కోర్టులో ఏం జరుగుతుంది అంటే దగ్గర దగ్గర వంద మందిని పిలిచి దగ్గర దగ్గర పాతిక వేల క్వశ్చన్లను అడగడం జరుగుతుంది. ప్రయాణం మొదలుపెట్టిన దగ్గర నుండి ఐస్బర్గ్కి గుద్దుకున్న వరకు మరియు దాని తర్వాత చివరగా టైటానిక్ మునిగిపోయినంత వరకు ఏం జరిగింది అని చెప్పి దగ్గర దగ్గరగా ఇరవై ఐదు వేల క్వశ్చన్లు అడగడం జరిగింది. వీటన్నిటినీ తీసుకుని ఒక రిపోర్ట్ని అయితే తయారు చేయడం జరిగింది. అది ముప్పై జూలై పంతొమ్మిది వందల పన్నెండున పబ్లిష్ చేయడం జరిగింది. అయితే ఈ రిపోర్ట్లో ముఖ్యమైన కారణం కేవలం ఐస్బర్గ్ని గుద్దుకోవడం వల్ల మాత్రమే అని చెప్పి చెప్పటం జరిగింది. అయితే ఇక్కడ అన్నిటికన్నా దారుణమైన విషయం ఏంటి అంటే ఎవరైతే ఈ జడ్జి ఉన్నారో అతను ఇక్కడ ఏదైతే లైఫ్ బోట్లు ఉన్నాయో అక్కడ సరిపోయినంత లేవు అని కానీ, లేదా ఎవరైతే ఈ లుకప్ పాయింట్లో ఉన్నారో వాళ్ళకి కావాల్సినంత సామాగ్రి చూడటానికి లేదు అని కానీ ఈ వైట్ లైన్ కంపెనీకి ఒక్క మాట కూడా అనలేదు. అయితే ఈ షిప్ మునిగిపోయి చాలా సంవత్సరాలే గడిచిపోయింది. కానీ ఇప్పటికీ అంతు చిక్కని విషయం ఏంటి అంటే, ఏదైతే షిప్ అన్సింకబుల్ అని చెప్పుకుంటున్నామో ఆ షిప్ ఒక కేవలం ఐస్ బర్గ్ను గుద్దుకొని ఎలా మునిగిపోయింది? ఈ విషయం అప్పుడే తెలుద్దును. పసిఫిక్ ఓషన్లో ఈ ఏదైతే షిప్ మునిగిపోయిందో అది కనుగొనడానికి దాదాపు పదిహేడు సంవత్సరాలు పట్టింది. పదిహేడు సంవత్సరాల తర్వాత టైటానిక్ ఎక్కడ మునిగిపోయింది, దాని అవశేషాలు కనిపెట్టడం జరిగింది. అయితే ఎవరైతే పరిశోధనలు చేశారో వాళ్ళకి క్లియర్గా అర్థమైంది ఈ షిప్ ఎందుకు మునిగిపోయిందో అని చెప్పి. అండ్ అంతేకాదు, దీనికి కారణాలు ఏంటి అని కూడా చెప్పటం జరిగింది. వీటన్నిటికీ సమాధానాలతో నేను మీకు ఇంకొక వీడియోలో కలుస్తాను. ఈ వీడియో గనక మీకు ఇంట్రెస్టింగ్గా అనిపించి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టైటానిక్ గురించి మిగతా విషయాలు కూడా తెలుసుకోవాలనుకుంటే టైటానిక్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. This is Sunil signing off.